ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే, ఈ uandavalli arun kumar ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తూ పిఎస్ఆర్ ఆంజనేయులు మీద ఉన్న కేసు కాకుండా వేరే కేసు గురించి చెబుతూ ప్రజలని తప్పుదోవ పట్టించటానికి ప్రయత్నం చేస్తున్నాడు అనేదే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ అతను ఎందుకు చేశాడు అంటే, పిఎస్ఆర్ ఆంజనేయులు కాదంబరి జత్వానీని ఎందుకు అరెస్ట్ చేయించాడు? జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం. uandavalli arun kumar ఈ తప్పుడు ఆర్గ్యుమెంట్ని ఎందుకు ప్రదర్శిస్తూ మొత్తం ప్రజలకు ఎందుకు చెప్తున్నాడు? సేమ్. అందుకని ఇక్కడ మనం చూడాల్సిన పాయింట్ ఏంటంటే, పోలీసులు పిఎస్ఆర్ ఆంజనేయులు లాగా ప్రవర్తించవచ్చా? Will you justify that? Undavalli Arun Kumar should answer. వచ్చి కూర్చొని నీకు ఇండియా పాకిస్తాన్ యుద్ధం గురించి చెప్పి ఓ రకరకాలుగా చెప్పేసి, ఆ తర్వాత అసలు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిందే ఈ విషయాలు చెప్పటానికి.